సంగారెడ్డిలో మంజీరా హాస్పిటల్ తొమ్మిదవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిపిన యాజమాన్యం. సంగారెడ్డి చౌరస్తా పెప్సీ కంపెనీ పక్కన ఉన్న మంజీరా హాస్పిటల్ ప్రారంభించి తొమ్మిది సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా యాజమాన్యం ఆధ్వర్యంలో డాక్టర్స్, సిబ్బంది సమక్షంలో కేక్ కట్ సంబరాలు జరిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తొమ్మిది సంవత్సరాలుగా తమ మంజీరా హాస్పిటల్ డాక్టర్స్ పరశురాం, ఆనంద్ నాయక్, శివశంకర్ రెడ్డి, గాయత్రిల ఆధ్వర్యంలో అన్ని రకాల అధునాతన సదుపాయాలతో ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్నామని అన్నారు. అలాగే తమ హాస్పిటల్లో రాజీవ్ ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్తో పాటు అన్ని రకాల ఇన్సూరెన్స్ సదుపాయం కూడా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో హాస్పిటల్ వైద్య బృందం doctor Parashuram, doctor Anand Nayak, doctor Shivashankar Reddy, doctor Gayatri, doctor Santosh, doctor Usha, doctor Venkatesh, marketing manager Ashok Reddy, ఇతర వైద్య బృందం, హాస్పిటల్ సిబ్బంది, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
స్టాఫ్ మెంబర్స్, డాక్టర్స్ అందరూ తొమ్మిదో వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. మంజీరా హాస్పిటల్ స్టార్ట్ అయ్యి తొమ్మిది సంవత్సరాలు అయింది. మేము ఈ తొమ్మిది సంవత్సరాలకి నుంచి ఆ, ప్రజలకి సేవలు అందించినాము. ఉమ్, ఈ ఆ, గత తొమ్మిది సంవత్సరాల నుంచి డాక్టర్ పరశురామ్ నాయక్, ఆనంద్ సార్, ఆ, డాక్టర్ శివశంకర్ సార్, డాక్టర్ గాయత్రి, ఈ main tea team of the Manjeera hospital. Nine years నుంచి మేము ప్రజలకి సేవలు అందిస్తున్నాము. ఆ, దాని తరఫున మా అశోక్ రెడ్డి.
మంజీరా హాస్పిటల్ ప్రారంభించి తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో మా స్టాఫు మరియు వచ్చినటువంటి అతిథులు అందరి అందరి సమక్షంలో తొమ్మిది సంవత్సరాల యానివర్సరీ జరుపుకోవడం జరిగింది. ఇందు మూలంగా ఆ మంజీరా హాస్పిటల్ గత తొమ్మిది సంవత్సరాల నుంచి కూడా గ్రామీణ ప్రాంతాలలో ముఖ్యంగా దృక్పథం ఏంటంటే హాస్పిటల్ వాళ్ళ డాక్టర్స్ మా ఉద్దేశం విషయం ఏంటంటే వాళ్ళు చాలా కష్టపడి ఎంతో కష్టపడి శ్రమించి వైద్య వృత్తిని చేపట్టిన సందర్భాలు వాళ్ళు జ్ఞాపకార్థంలో అనుభవించినటువంటి సాధక బాధలు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు అనుభవించినటువంటి బాధలను వాళ్ళు అర్థం చేసుకుంటూ ప్రతి నెలకు కూడా మేము ఎన్నో గ్రామీణ ప్రాంతాల్లో ఉచితంగా వైద్య సేవలు అందిస్తూ బీపీ, షుగర్ మరియు ఉచిత మందులను కూడా సప్లై చేయడం జరుగుతుంది. ఈ విధంగా మన మండల ప్రతి రెండు మూడు నెలలకు ఒకసారి ఈ విధంగా గ్రామీణ ప్రాంతాల్లో సేవలు చేసుకుంటూ మరియు తక్కువ తక్కువ అంటే వ్యాపార దృక్పథం కాకుండా అంటే సామాన్య ప్రజలకు కూడా అందుబాటులో ఉన్నటువంటి మా దగ్గర వైద్య సౌకర్యం కూడా అందుబాటులో ఉంది మరియు ఆరోగ్యశ్రీ సౌకర్యం కూడా అందుబాటులో ఉంది పేద ప్రజలకు. ఈ విధంగా ఎన్నో రకాలుగా మేము గ్రామీణ ప్రాంత ప్రజలకు
ఫ్యామిలీ హెల్త్ కార్డ్.
ఫ్యామిలీ హెల్త్ కార్డు అని పెట్టి కూడా మేము తక్కువ ఫీజు ఫిఫ్టీ పర్సెంట్ ఓపీలో కూడా తరువు మన మన వైద్య ఏంటంటే పరీక్షలలో కూడా ఫిఫ్టీ ఎయిట్ ఇస్తూ గ్రామీణ ప్రాంతాలు సేవ చేయడంలో అన్ని హాస్పిటల్ అన్ని హాస్పిటల్స్ ఉన్నటువంటి సంగారెడ్డి మేము ముందంజలో ఉన్నందుకు మేము ఎంతో గర్వపడుతున్నాం. అంటే సామాన్య ప్రజలకు కూడా తక్కువ నాణ్యతమైన వైద్యాన్ని అందిస్తూ వైద్య వృత్తిలో ఉన్నటువంటి మా డాక్టర్స్ కూడా అటు ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉంటూ, స్థానికంగా ఉంటూ ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉన్నటువంటి హాస్పిటల్ ఏదైనా ఉందా మన డిస్టిక్లో అంటే మంచి మంజీరా హాస్పిటల్ ఉందని మీరు చెప్పకనే మేము చెప్తున్నాము. మీరు కూడా మ, ఎన్నో గ్రామీణ ప్రాంతాలు కూడా వాళ్ళ అభిప్రాయాలు కూడా తెలుసుకోవచ్చు. ఇక్కడ వచ్చినటువంటి పేషెంట్ వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి మేము కూడా ఇక ముందు కూడా తక్కువ నాణ్య తక్కువటువంటి డబ్బులతో నాణ్యమైన వైద్యానికి అందేయగలమని కూడా మా మంజీరా హాస్పిటల్ తరఫున నేను మార్కెటింగ్ మేనేజర్గా కూడా ఆ, మీకు ఆ, ఈ వార్షికోత్సవ సందర్భంగా శుభ మళ్ళీ ఒకసారి శుభాకాంక్షలు చెప్తూ, మరియు మీరు కూడా మా సేవలను కూడా మా ప్రతి ఒక్కరికి అందేలా తక్కువ నాణ్యతమైన వై వృత్తి వైద్య వైద్యము అందుబాటులో ఉందని మీరు మీ ద్వారా కూడా కొద్దిగా మాకు సపోర్టు లభిస్తుందేమని మీ గ్రామీణ పంచలకు కూడా మీరు ఆ, చెప్తారేమో అని దానిలో భాగంగా మీకు ఈ మా దగ్గరికి వచ్చి మీరు తీసుకున్నందుకు కూడా మేము చాలా సంతోషిస్తున్నాము. మరొకసారి తొమ్మిదో యానివర్సరీ సందర్భంగా మాకు సహకరించి అని చెప్పి శుభాకాంక్షలు తెలుపుతున్నాం.